ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీ భగవద్గీతే భవద్వేషిణీ. గీతాప్రియులకు, ఆత్మబంధువులకు నమో నమః. పరమాత్మ స్వరూపులారా, వంద రోజుల్లో భగవద్గీత ఏడు వందల శ్లోకాల పారాయణం, అభ్యాసం, అధ్యయనం. ఈరోజు నలభై మూడవ రోజు. నలభై రెండవ రోజున చివరిలో ఒక మంచి శ్లోకం చెప్పుకున్నాం. దైవీ హేషా గుణమయి మమ మాయా దురత్యయ మామేవయే ప్రపద్యంతే మాయామేతాం తరంతితే. ఈ శ్లోకంలో మాయ గురించి, దాని ప్రభావం గురించి పరమాత్ముడు చక్కగా చెప్పి, ఈ అనంతతత్వం యొక్క, అంటే పరమాత్ముని యొక్క త్రిగుణమయమైన, అనగా తమో రజో సత్వగుణాలమయమైన ఈ ప్రకృతి యొక్క మాయా నియతి దాటరానిది. అంటే మాయా మాయకు అంత బలం ఉంది నేను, కానీ ఆ ప్రకృతి యొక్క సర్వాధారుడైనటువంటి ఆ పరమాత్మను నిత్యం మనం మామేవయే ప్రపద్యంతే, ఎవరైతే మాయను సృష్టించాడో ఆ మాయా ఆధీశుడు ఆ పరమాత్మనే మనం తలంచుకుంటూ ఆరాధిస్తూ ధ్యానిస్తూ భజిస్తూ ఉంటే ఈ మాయా భ్రాంతిలో మనం పడము. అది దాటటానికి కేవలం పరమాత్మను యొక్క నామస్మరణయే, పరమాత్మ యొక్క ధ్యానమే అని చక్కగా చెప్పి, మరి అటువంటి పరమాత్మను ఎందుకు ఎవరు స్మరించడు, స్మరించడానికి వారికి అడ్డమేమొస్తుందో ఈరోజు శ్లోకంలో చెప్తారు. నమాం దుష్కృతినో మూఢాః దుష్కృతినో మూఢాః ప్రపద్యంతే నరాధమాః మాయయా పహృతజ్ఞాన ఆసురం భావమాశ్రితాః. నాలుగు రకాల వ్యక్తులు చెప్పారు. వీరు వాస్తవంగా అసురభావం కలవారు, నరాధములే. అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు మొత్తం ఉన్నాయి కదా ఈ సృష్టిలో. మానవుణ్ణి తప్పిస్తే ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవరాశులు నుంచి జన్మలు ఎత్తి పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ చివరకు అదృష్టవశాత్మున పరమాత్ముని యొక్క అనుగ్రహమున ఈ మానవ జన్మ పొందినవాడు. అంటే మొట్టమొదటగా ఈ యొక్క జంతువుల నుంచి మానవుడిగా ఎదిగినవాడు. అటువంటి నరాధముడు యొక్క లక్షణాలు కూడా జీ జంతుభావంతో ఉంటాయి, జంతు ప్రవర్తనతో ఉంటాయి. వారు బుద్ధిహీనులు, అందుకని వారు పరమాత్మని తెలుసుకోలేరు. ఇక దుష్కృతులు అంటే ఇతరులను బాధ పెట్టేవారు, ఇతరులను దోచుకునేవారు, ఇతరుల సొమ్ముపై ఆధారపడేవారు. ఇటువంటి వారు కూడా స్వార్థంతో ఆ అనంతతత్వమైన పరమాత్మను తెలుసుకోలేరు. ఇంకా ఎవరి జ్ఞానము మాయచే భ్రాంతిచే కప్పబడి ఉంటుందో అటువంటి వారు కూడా ఆ సూక్ష్మాతి సూక్ష్మమైన సర్వానికి ఆధారుడైన ఆ పరమాత్ముని తెలుసుకోలేరు.
అట్లాగే ఆసుర స్వభావం కలవారు అంటే రాక్షస స్వభావం, నేను నాది నాకే కావాలని ఈ సమాజాన్ని దోచుకుంటూ దాచుకుంటూ సమాజాన్ని బాధలు పెట్టేవారు కూడా నన్ను నా తత్వాన్ని తెలుసుకోలేరు. నేను సర్వానికి ఆధారుడై ఉన్నాను అనే మాట వాళ్ళకి తలంపుకే రాదు అని పరమాత్ముడు చెప్తూ తర్వాతి శ్లోకంలో వీళ్ళు కాక నాలుగు విధాలైన వారు నన్ను ఆరాధిస్తారు. ఎవరయ్యవారంటే చతుర్విధా భజంతే మాం చతుర్విధా భజంతే మాం జనా సుకృతినో అర్జున. సుకృతములు చేసిన వారు అంటే మంచి పనులు, సామాజిక శ్రేయస్సు కోసం, సామాజిక లాభం కోసం, సమాజాన్ని ఉద్ధరించడం కోసం మంచి పనులు చేస్తారే అటువంటి వారు ఎవరయ్యా అంటే వాళ్ళు ఆర్తులు. ఆర్థో జిజ్ఞాసురర్థార్థి అంటే సంతాపములయందు, బాధములయందు, బాధలయందు, కష్టములయందు, అనారోగ్యములందు పరమాత్ముని ఆర్తితో అర్థించేవారు. అర్ధార్థులు అంటే వీరికి అన్ని అవసరాలు తీరుతూ ఉంటాయి, అయినా కానీ పుత్ర, ధన, వస్తు, కనక, వాహనాదులందు, స్వర్గ సుఖాలయందు తీవ్ర మక్కువ కలిగి ఆ పరమాత్ముని ఆరాధిస్తూ ఉంటారు. ఇక జిజ్ఞాసి అంటే ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకోగోరేవాడు. దేవుడంటే ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తుంటాడు, ఆయన తత్వం ఏంటి అనే విషయాల మీద శోధన జరిపేవాడు. ఇక నాలుగవ తరం, నాలుగవ వ్యక్తి జ్ఞాని. అంతటా ఆత్మజ్ఞానాన్ని చక్కగా పొందినవాడు, ఆ పరమాత్మ స్వరూప తత్వాన్ని చక్కగా అర్థం చేసుకున్నవాడు ఆత్మజ్ఞాని. ఈ నలుగురు ఆ పరమాత్మని ఏదో ఒక రూపంగా పరమాత్మని కొలుస్తూనే ఉంటారు అని చెప్తూ పరమాత్మ ఈ నలుగురిలో కూడా, ఈ నలుగురిలో ఎవరు తనకు అత్యంత ఇష్టమో పదిహేడో శ్లోకంలో చెప్తున్నారు. ఏమనంటే తేషాం జ్ఞాని నిత్యయుక్త ఏకభక్తిర్విశిష్యతే. అది జ్ఞానిలో ఉన్న గొప్పతనం, ప్రత్యేకత ఏంటంటే తనలో ఉన్న ఆత్మను తెలుసుకొని ఈ ఆత్మ ఆ పరమాత్మకు అంశాన్ని తెలుసుకొని ఆ పరమాత్మ అందరికీ ఒక్కడే, అతను సర్వ విధాల అన్ని ప్రాణులయందు సర్వత్రా సమంగా నెలకొని ఉన్నాడు. సర్వస్య చాహం హృది సన్నివిష్టో, నేను అందరి హృదయాల్లో ఉన్నానని పరమాత్మ చెప్పిన దాన్ని చక్కగా విశ్వసిస్తూ ఆ ఏకభక్తిని కలిగి ఉంటాడు. ఆ ఏకేశ్వరోపాసన చేస్తూ ఉంటాడు. దేవుడు అందరికీ ఒక్కడే అనే భావన దృఢంగా విశ్వసించి ఉంటాడు. అందుకని పరమాత్మ చెప్తున్నారు, ప్రియోహి జ్ఞానినోత్యర్థం, అటువంటి జ్ఞాని నన్ను అత్యర్థం అమితంగా ప్రేమిస్తాడు, అమితంగా ఆరాధిస్తాడు, అమితంగా జపిస్తాడు, అమితంగా భజిస్తాడు. అతని అణువణువున నా యొక్క స్వరూపాన్ని నింపుకొని ఉంటాడు. అలాగే నేను కూడా ఏమంటాడు స్వామి, అహం సచమమ ప్రియ, నేను కూడా అతని పట్ల అత్యంత భక్ ప్రేమానురాగాలతో అనుగ్రహంతో ఉంటాను అని పరమాత్మ పదిహేడు శ్లోకంలో చెప్తున్నారు. కాబట్టి అందరం పరమాత్మ యొక్క జ్ఞానులవడానికి ప్రయత్నించాలి. ఆత్మను పరమాత్మ తత్వాన్ని చక్కగా తెలుసుకొని ఆయనకి ఇష్టమైన ప్రియులుగా మెలగాలనేది కృష్ణ భగవాన్ యొక్క ఇది. అయితే ఇంకా ఆ నలుగురిలోనూ ఆ నలుగురిలోనూ పరమాత్మనే ఈ యొక్క జ్ఞాని, పరమాత్మ ఈ జ్ఞానినే ఎందుకు ఎక్కువగా ప్రేమిస్తాడు అని అంటే చెప్తున్నాడు స్వామి, ఎవరైనా కూడా యద్భావం తద్భవతి, ఎంత మనం భక్తి చూపిస్తామో అంతే భక్తి పరమాత్మ కూడా మనపై చూపిస్తారు. అందే స్వామి ఉదార సర్వ ఏవైతే పద్దెనిమిదో శ్లోకంలో అందరూ ఉదారులే. ఉదారులంటే స్వామి చెప్తాడు, ఏదో ఒక కారణంతో, అది తాత్కాలికంగా అయినా శాశ్వతంగానైనా ఆ పరమాత్మని యొక్క అంటే జన్మనిచ్చినటువంటి ఆ అనంత తత్వాన్ని ఆరాధించేవాడిని మనము ఉదారులు అంటారు. ఏదో ఒక కారణంతో బాధల్లోనైనా ఆ పరమాత్మను, ఆ జన్మనిచ్చిన నాథుణ్ణి తలుచుకొని నమస్కరించేవాడిని. అందరూ అటువంటి వారే, ఉదారులే. ఉదార సర్వ ఏవైతే, కానీ జ్ఞానీ త్వాత్మైవ మే మతం, జ్ఞాని మాత్రము అతను నా స్వరూపుడే. ఎందుకంటే ఒక్కొక్కరు స్వార్థపరంగా ఆరాధించే వాళ్ళు ఉంటారు. ఆర్తులంటారా, వాళ్ళకి సంతాపములు కలిగినప్పుడు, బాధలు కలిగినప్పుడు, అనారోగ్యం కలిగినప్పుడే ఆరాధిస్తారు. ఇంకా అర్ధార్థులు అంటారా, వారికి అన్నీ ఉండి కూడా ఇంకా స్వార్థంతో వాళ్ళ ధన సంపదలను, స్వర్గసుఖాలను పెంపొందించుకోవడానికి కోరుతూ ఉంటారు, ఆరాధిస్తారు. ఇక జిజ్ఞాసు ఆరాధిస్తూ అతను తెలుసుకో కోరే ప్రయత్నంలో ఏమాత్రం అశ్రద్ధ కలిగిన జారిపోతూ ఉంటాడు, సంపూర్ణంగా విశ్వాసం ఉంచడు. కానీ ఆత్మజ్ఞాని మాత్రము నిత్యము నిరంతరము సర్వము సర్వత్రా ఆ పరమాత్మతోనే మమేకమై ఉంటాడు. అందుకని స్వామి ఏమన్నారంటే జ్ఞాని త్వాత్వైమమే మతం, అతను నా యొక్క స్వరూపమే అని చెప్తూ ఆస్థిత స యుక్తాత్మ మామేవానుత్తమాం గతి, అతడు అత్యంత శ్రేష్టమైన ఉత్తమ గతిని, అనుత్తమైన గతిని పొందుతాడు. కాబట్టి జ్ఞాని కావడానికి మనలో మనం ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలి. ఆత్మతత్వం తెలుసుకోవాలంటే చక్కగా మనస్సును నిగ్రహించాలి. మనస్సును ఏ విధంగా నిగ్రహించాలో భగవద్గీత చదవాలి. ఏమండి, భగవద్గీత చదవడం ద్వారా నిత్య పా అని చెప్పారు స్వామి, ఆస్థిత సహి యుక్తాత్మ మామేవానుత్తమాం గతి. వాడు చక్కగా ఆ పరమాత్మను తెలుసుకోవడానికి ఈ ప్రపంచం నుంచి విడుదలై పరమాత్మ కోసం తపిస్తాడు. ప్రాపంచిక విషయాలలో ఎక్కువగా మక్కువ చూపించడు. అంటే ప్రాపంచికం మీద ఆసక్తి సన్నగిల్లి పరమాత్మ మీద ఆసక్తి పెంచుకుంటూ ఉంటాడు. అందుకని ఆ పరమాత్మ ఏమన్నాడు, ఆ జ్ఞాని నా యొక్క స్వరూపమే. అదేవిధంగా పంతొమ్మిదో శ్లోకంలో ఈ యొక్క మనం చూడండి, అనేక జన్మలు, ఎన్ని జన్మలు అనుకున్నాం? ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జన్మలు ఎత్తి పుడుతూ చేస్తూ పుడుతూ చేస్తూ సరైన జ్ఞానం లేక, సరైనటువంటి ప్రవర్తన లేక, స్వార్థంతో మనం అజ్ఞానంలో ఉండి ఈ మాయా ఊబిలో పడి మనం పరమాత్మను తెలుసుకోలేక ఉన్నప్పుడు ఈ జన్మలు తప్పవు. అలాంటి బహూనాం జన్మనామంతే పంతొమ్మిదో శ్లోకంలో అనేక జన్మల తర్వాత ఏమన్నాడు స్వామి? జ్ఞానవాన్ మాం ప్రపద్యతే. అనేక జన్మల తర్వాత మన జ్ఞానవంతులమవుతాం. జ్ఞానవంతులమయ్యి ఆ ఏకభక్తి విశిషతే, మనలో ఉన్న ఆత్మ ఈ విశ్వంలో ఉన్న పరమాత్మనే తప్ప ఇంకెవరిని ఆరాధించం. అటువంటి వారే ఆత్మజ్ఞానులు. సో జ్ఞానవాన్ మాం ప్రపద్యతే, అటువంటి జ్ఞాని యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే వాసుదేవా సర్వమితి, అంతటను ఆ పరమాత్మే, అంతటను ఆ కృష్ణ భగవానుడే, అంతటా రామమయం, అంతా పరమాత్మమయం. ఏమండి, ఎవరు చూసినా ఎక్కడ చూసినా పరమాత్ముడే తనకు గోచరిస్తూ ఉంటాడు. అందుకని వాసుదేవ సర్వమితి, ఇటువంటి మహాత్ములు చాలా అరుదు అంటాడు. సమహాత్మ సుదుర్లభ.
కానీ మిత్రులారా, భారతీయులారా, ఈ భగవద్గీతను మనం నిత్యము చదువుతూ ఉంటే ఈ జన్మకు మనం జ్ఞానవంతులు కాగలిగినతే, ఆ ఆత్మను పరమాత్మ తెలుసుకోగలిగినట్లయితే మనం కూడా ఆ సుదుర్లభ కాకుండా మంచి ఆ యొక్క మహాత్ములు కావడానికి మనం అవకాశం లభిస్తుందని తెలియచేసుకుంటూ చక్కటి శ్లోకం ఇది. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ. ఎందుకని అందరూ మహాత్ములు కాలేం కావచ్చు. భగవద్గీతను విస్తారంగా చక్కగా శ్రద్ధతో భక్తితో అర్జునులాగా చదవాలి. ఏమండి, అర్జునుడి భక్తిని మనం పొందగలగాలి. ఓం తత్సత్. మరి ఇరవై శ్లోకంలో ఇంకా ఏం చెప్తారండి స్వామి? అయితే ఇంత పరమాత్ముడు సులభంగా నన్ను పొందే మార్గాన్ని, అంటే పరమాత్మను పొందే మార్గాన్ని చెప్తుంటే మరి ఎందుకని ఈ పరమాత్మతత్వాన్ని అందుకోలేకపోతున్నారు? ఎందుకని జ్ఞానవంతులు కాలేకపోతున్నారు? ఎందుకని వీళ్ళు మాయలో పడుతున్నారు అంటే వారి యొక్క కోరికలే. అంటే మన జ గత జన్మని తెచ్చుకున్నాం కదా వాసనలు, ఆ వాసనలు అవిద్య అంటే అజ్ఞానంతో కూడుకున్నవి. గత జన్మలో మనం ఏమైతే దేవీ దేవతలను ఆరాధించి కోరికలు కోరుకొని ఆ కోరికలు తీర్చుకోవడంలోనే మనం జీవితం అంతా గడిపామో అదే వాసనతో మళ్ళీ మనం పుడతాం కదా, అదే దేవీ దేవతల యొక్క ఆరాధనలో నిమగ్నమవుతాం. అంతేగాని మనం ఆధ్యాత్మికంగా ఎదగలేము. అందుకని చెప్తాడు స్వామి, కామైస్తైస్తృతజ్ఞాన, మన యొక్క ఆత్మజ్ఞానాన్ని గత జన్మలో చేసినటువంటి కోరికలు ఆచరించిన విధానము ఈ మన ఆత్మజ్ఞానాన్ని కప్పివేసి ఉండటం వల్ల ఈ మాయాభ్రాంతితో మనము విపరీతంగా కోరికలను కోరుకుంటూ ప్రపద్యంతే అన్యదేవతాః, ఆ కోరికల్ని తీర్చుకోవడానికి అన్యదేవతలను అంటే అవసరానికి, ఏ అవసరానికి ఆయా దేవతలను. చదువు కావాలనుకోండి సరస్వతి దేవిని, మనం ఏదైనా పని మంచి పని ప్రారంభించాలనుకోండి గణపతి విఘ్నేశ్వరుని, పెళ్లి కార్యాల్లో గౌరీదేవి వ్రతం, ఏమండి మరి డబ్బులు కావాలంటే వ్యాపారస్తులకి లక్ష్మీదేవి. ఈ విధంగా అవసరానికి అనుగుణంగా మనం అన్య దేవతల్ని ఆరాధిస్తూ ఉంటాము. కానీ వీటన్నిటికీ ఈ విశ్వానికంతా సర్వత్రా వ్యాపించి ఉన్న ఆ సర్వాధారుణ్ణి మనము తెలుసుకోలేకపోతున్నామని పరమాత్ముడి శ్లోకంలో చెప్తూ తం తం నియమమాతాయ తం తం నియమమాస్తాయ ప్రకృత్యా నియతాస్వయా. ఇక్కడ ఆయా స్వభావాలు ఉండటం వల్ల ఆ స్వభావంతోనే మనము ఈ అన్య దేవతలను ఆరాధించే ప్రకృతిని, స్వభావాన్ని కలిగి ఉన్నామని చెప్పి కృష్ణ పరమాత్ముడు ఇక్కడ చెప్తూ, ఆ స్వభావాన్ని కొద్దిగా భగవద్గీత చదవడం వల్ల, ఆ పరమాత్ముడు చెప్పినటువంటి ధ్యానము, ఆత్మ సంయమం ఒక పద్ధతి తెలుసుకోవడం వల్ల మనలో ఆ స్వభావాన్ని మార్చుకొని ఆ అనంత తత్వంలో ఉన్నటువంటి అమృతాన్ని అందుకోవాలని, ఏకమేవాద్వితీయం బ్రహ్మ, ఆ ఏకత్వంలో ఉన్నటువంటి అమృతాన్ని మనం అందుకోవాలి, అద్వైతాన్ని మనం అందుకోవాలని చెప్తూ మరి ఇరవై ఒకటో శ్లోకంలో మరి ఇలా మన మనస్సు ఈ విధంగా అన్య దేవతల వైపు పరిగెడుతూ ఉంటే మనలో ఉన్న ఆత్మ ఏం చేస్తున్నట్టు? దానికి సమాధానమే ఇరవై ఒకటో శ్లోకం. ఏమనంటే యో యో యాం యాం తనుం భక్తః, వారి వారి ప్రకృతి స్వభావానుగుణంగా గత జన్మ వాసనల అవిద్య వాసనల అనుగుణంగా మనం అన్య దేవతల్ని ఆరాధిస్తుంటాం కదా. ఈ అన్య దేవతలను ఆరాధించే స్వభావానికి ప్రేరణకు, ఆ భక్తి భావాన్ని పెంపొందించడానికి ఆత్మే ప్రేరణ ఇస్తుంది. ఆత్మే ఆ భక్తిని పెంచి, శ్రద్ధను పెంచి ఆ దేవతల మీద అనన్య భక్తి కలిగే విధంగా చేస్తుంది. ఎందుకంటే ఆ దేవతలు కూడా ఆ పరమాత్మతత్వం యొక్క స్వరూపాలే కదా. అందుకని ఏం యో యో యాం యాం తనుం భక్తయ శ్రద్ధ ఆర్జితుమిచ్చతి, ఆ ఇచ్ఛ ఏమైతే ఉందో, ఏ ప్రకృ ఏ యొక్క దేవతా స్వరూపం మీద భక్తి ఉందో ఆ భక్తిని ఇంకా పెంచడానికి ప్రయత్నిస్తుంది. తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదదాంబుహం. ఏమన్నాడు? తామేవ విదదామ్యహం. వాళ్ళందరిలో ఉండేది నా యొక్క స్వభావమే, నా యొక్క ఆత్మే, నా యొక్క పరమాత్మే. కాబట్టి నేను వారి మీద శ్రద్ధ కలిగేటట్టు చేసి ఆ శ్రద్ధ ద్వారా మళ్ళా పరమాత్మ వైపు మళ్ళించే అనుకూల పరిస్థితుల్ని కలిగిస్తాను అని చెప్పి స్వామి చక్కగా ఏ ఏ భక్తులు ఏ ఏ దేవతా రూపాలను తమ కోరికల సిద్ధికై ఆరాధించాలని కోరుతారో ఆయా భక్తులకు వారిలోనూ ఉన్న ఆత్మే, ప్రజ్ఞానం బ్రహ్మే ఆయా దేవతల యందు అచంచలమైన శ్రద్ధను భక్తిని వారికి కలిగిస్తున్నది. అంటే పరమాత్మ ఆ యొక్క ప్రజ్ఞానం బ్రహ్మే అతడికి ఆ దేవతపై తన కోరికలకు అనుగుణంగా శ్రద్ధను భక్తిని అమితంగా పెంచి తన యొక్క విశ్వాసాన్ని పెంచుతుంది.
ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సన్మంగళాని సంతు. అయితే ఈ అన్య దేవతల ఆరాధన భవబంధాలే, జన్మహేతువులే. ఇవి సంసారం రోగంలో మనం బాగా ముంచుతాయని తెలుసుకోవాలి. ఇది మన అవిద్య వల్లే జరుగుతుందని తెలుసుకోవాలి. దాని నుంచి మనం జ్ఞానవంతంగా ఎదగాలి. అందుకే ఈ యొక్క భగవద్గీత జ్ఞానం ద్వారా ఎదిగి మళ్ళీ మనం ఈ భవరోగం నుంచి తప్పించుకొని చక్కటి శుద్ధహం కలిగి ఆ పరమాత్మయందు ఆ పరంధామాన్ని చేరుకోవాలి. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సన్మంగళాని సంతు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే జ్ఞాన విజ్ఞాన యోగో నామ సప్తమోధ్యాయః. హరి ఓం. జై గురుదేవ.